జయత్యతిబలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతు సుగ్రీవో రాఘవేనాభిపాలితః. విలపిస్తూ వైదేహి పలికిన పలుకులను ఆలకించి హనుమంతుడు ఆమెకు ధైర్యం చెబుతూ, అమ్మ, రామాదేశాన్ని శిరోధార్యం చేసి దూతగా నేను నీ సన్నిధికి వచ్చాను. వేద విధులలో శ్రేష్ఠుడు, బ్రహ్మాస్త్ర విధుడు అయిన రామప్రభువు క్షేమంగా ఉన్నాడు. దుఃఖ సంతప్తుడైన లక్ష్మణుడు నీకు నతమస్తకుడై నమస్కరించాడు అన్న రామలక్ష్మణుల క్షేమ సమాచారాన్ని ఆలకించిన జానకీదేవి శరీరమంతా రోమాంచితం కాగా మహానందం పొందింది. సజీవంగా ఉంటే శతవత్సరాలకైనా శుభాలు పొందవచ్చునన్న పెద్దల మాట యథార్థమనిపిస్తున్నది అన్నది. రామలక్ష్మణుల కుశలవార్త విన్న జానకీదేవి వర్ణనాతీతమైన ఆనందాన్ని పొందింది. పరస్పర విశ్వాసం కలగగా వారిరువురు సంభాషించుకున్నారు. తర్వాత హనుమంతుడు శోకదైన్యాలతో ఉన్న సీతాదేవిని సమీపించబోతుండగా అతడు రావణుడేమోనని సీతకు మరలా సందేహం కలిగింది. నేను మోసపోయి వీనితో మాట్లాడినాను, వీడు రావణుడే వానర రూపంలో వచ్చాడు. ఆ సుందరి దుఃఖ సంతప్త అయి చెట్టు కొమ్మను విడిచిపెట్టి నేలపై కూర్చున్నది. భయభీత అయి వేదన పడసాగింది. ఆ విషయాన్ని అవగతం చేసుకున్న హనుమంతుడు ఆమెకు సాష్టాంగ ప్రమాణం చేశాడు. దానికి కూడా ఆమె భయకంపిత అయింది. పునః ఆమె అతని వైపు చూడలేదు. హనుమంతుడు అలా ప్రణమిల్లుతూ పడి ఉండడాన్ని చంద్రవదనైన జానకీదేవి చూసింది. ఆమె దీర్ఘంగా నిట్టూరుస్తూ మధురంగా, మాయావేషంతో ఉన్న నీవు రావణుడవు. ఇలా నన్ను పదే పదే దుఃఖింపచేయడం నీకు మంచిది కాదు. జనస్థానంలో నీవు సన్యాసవేషంలో రావడం నాకు గుర్తుంది. ఓ రాక్షసుడా, అసలే నేను నిరాహారినై కృశించి దీననై ఉన్నాను. శోకసంతప్తనైన నన్ను నీవు మరలా వేధిస్తున్నావు. ఇది నీకెంతమాత్రం మంచిది కాదు. ఓ వానర, నా సందేహం సత్యమైనది కాదనిపిస్తున్నది. కారణం నీ దర్శన మాత్రంచే నాకు ఆనందం కలుగుతున్నది. యథార్థంగా నీవు శ్రీరామదూతవే అయితే నీకు శుభ పరంపరలు చేకూరుతాయి. కపివర, శ్రీరామగాథ అంటే నాకు మహా ఇష్టం. నా పతిదేవుని గుణగణాలను వర్ణించు. తీవ్ర ప్రవాహ వేగం ఎట్టిగట్లైనా పడదోసి వేసేటు నీ వచనాలు నా మనసుకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి అని అడిగి పునః ఆలోచనలో పడి, ఈ లంకానగరానికి రామకింకరుడు రావడం అసాధ్యమే అనుకుంటూ పునః తనలో, నన్ను రాక్షసుడు అపహరించుకువచ్చి చాలా కాలమైంది. నా నాథుడు పంపిన కపివరుడు ఇన్నాళ్లకు గోచరిస్తున్నాడు. స్వప్నఫలం మహా ఆశ్చర్యంగా సుఖదాయకంగా ఉంది. స్వప్నంలో కూడా నాకు రామలక్ష్మణులు కనబడలేదు. అంటే స్వప్నానికి కూడా నేనంటే మాత్సర్యమే ఉన్నదన్నమాట. స్వప్నంలో వానర దర్శనమైతే దుఃఖం కలుగుతుందంటారు. కానీ నాకు మాత్రం ఈ వానరాన్ని చూస్తుంటే ఆనందమే కలుగుతున్నది. కనుక ఇది కల కాదనిపిస్తున్నది. వాత ప్రకోపం వల్లనో చిత్తచాంచల్యం వలనో నాకు ఇలా గోచరిస్తున్నదేమో, లేక మతిభ్రాంతియో, ఎండమావులలా ఒకదాని వెంట వేరొకటి కనబడుతున్నదేమో. కాదు కాదు, ఇది ఉన్మాదం కాదు, మనశ్చాంచల్యము కాదు. నాకన్నీ బాగా తెలుస్తున్నాయి. నేను తెలివి తప్పిలేను. నా సమక్షంలో ఉన్నవాడు వానరుడేనని సుస్పష్టంగా గోచరిస్తున్నది అని భావించి సీతాదేవి లంకకు రావడానికి వానరునికుండే శక్తి సామర్థ్యాలను గురించి కామరూపధారులైన నిశాచరుల బలాలను గురించి తీవ్రంగా యోచించి తన ఎదుట ఉన్నవాడు రావణుడే అనుకుని మనసా నిశ్చయించుకుని హనుమంతునితో భాషించకుండా మౌనంగా ఉండిపోయింది. హనుమంతుడు సీతాదేవి యొక్క అంతరంగ బహిరంగాలను అర్థం చేసుకున్నాడు. ఆమెను ఆనందింపచెయ్యాలని మృదుమధురంగా శ్రవణ మనోహరంగా ఉండేటట్టు భాషించసాగాడు. అమ్మ, రామచంద్రుడు సూర్య సమ తేజస్వి, చంద్రసమంగా సమస్త విశ్వమనోహరుడు, కుబేర సమ రాజాధిరాజు, త్రివిక్రమ సమ మహాపరాక్రమశాలి, దేవగురు సమ సత్యవాది, మన్మథ సమాకారుడు, కాంతిశాలి, మధురభాషి, మనోహర రూపుడు అయిన ఆయనకు వలసినప్పుడు క్రోధం వస్తుంది. వచ్చిన క్రోధం ఎన్నడూ వృధా కాదు. సారథిని తనను కూడా రక్షించుకుంటూ ఆ మహాపరాక్రమశాలి ఏకాదశ సహస్ర సంఖ్యలో గల ధనుర్ధారులతో పోరాడగల మహావీరుడైన ఆ మహనీయుని బాహుఛాయలను జగత్తంతా ఆశ్రయించుకుని ఉంది. అట్టి మహనీయుని దొంగలేడి రూపంలో మోసగించి ఆశ్రమానికి దూరం చేసి ఆయన లేని వేళ నిన్ను అపహరించుకు వచ్చిన రావణుని దుర్దశను అమ్మ నీవు శీఘ్రకాలంలోనే చూస్తావు. మహాపరాక్రమ సంపన్నుడైన శ్రీరామచంద్రుడు అత్యంత కుపితుడై ఉన్నాడు. ప్రజ్వలితాగ్ని సమబాణాలతో రావణుని రణరంగంలో సంహరించి వేస్తాడు. ఆ మహాత్ముని ప్రేరణానుసారం నేను దూతగా వచ్చాను దేవి. నీ వియోగ శోకంతో ఆ రామచంద్రుడు వ్యధ చెందుతున్నాడు. నీ యోగక్షేమాలు తెలుసుకుని రమ్మన్నాడు. మహాబాహువు అమిత తేజస్శాలి అయిన లక్ష్మణుడు నీకు ప్రణామాలు చెప్పమన్నాడు. నీ క్షేమాన్ని అడిగి తెలుసుకోమన్నాడు. వానరరాజైన సుగ్రీవుడు శ్రీరామమిత్రుడు. ఆయన కూడా నీ యోగక్షేమాలను తెలుసుకురమ్మన్నాడు. రామలక్ష్మణ సుగ్రీవాదులందరూ సదా నిన్నే స్మరిస్తున్నారు. రక్కసి మూకల మధ్య ఉన్నా నీవు సజీవంగా ఉండడం మహాభాగ్యమే. అతి శీఘ్రకాలంలోనే నీవు రామలక్ష్మణులను కోట్ల సంఖ్యలో గల వానరగణ పరివేష్టితుడైన సుగ్రీవరాజును చూస్తావు. హనుమన్నామధేయుడనైన నేను ఆ సుగ్రీవ అమాత్యుడను. మహాసాగరాన్ని లంఘించి ఈ నగరంలో ప్రవేశించాను. అస్మదీయమైన అపార పరాక్రమంతో నేను నా పాదాన్ని రావణుని శిరస్సుపై ఉంచాను. అమ్మ, నీ సందర్శనార్థం వచ్చాను. తల్లి, నేను నీవు భావించినట్లు మాయావిని కానమ్మా. నా వచనాలను విశ్వసించు, నన్ను సందేహించకు అన్నాడు. ఓం సహనాభవతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.